హలో ఎవ్రీవన్, నేను మీ డాక్టర్ లక్ష్మీ రవలి, ఎండి ఆయుర్వేద. మనం ఈరోజు అనీమియా కండిషన్స్లో ఏమేం ఫుడ్స్ తీసుకోవడం వల్ల రిజల్ట్ అనేది ఉంటుంది, అంటే హిమోగ్లోబిన్ లెవెల్స్ని పెంచుకోవచ్చు అనేది చూద్దాము. ఫస్ట్ మన చుట్టూ దొరికే వాటిల్లో గలిజేరు అంటారు. అది కర్రీలో ఇంక్లూడ్ చేసుకోవడం కానీ, లేదంటే పప్పులో కలిపి తినడం కానీ, ఇవి రెండు కాకుండా డైరెక్ట్గా జ్యూస్ చేసి తాగగలిగే వాళ్ళు జ్యూస్ చేసుకుని కానీ తాగి చూడండి. బ్లడ్ అనేది చాలా వరకు, అదే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది చాలా వరకు ఇంక్రీజ్ అవుతుంది. అది కాకుండా ఆలివ్స్లో చాలా వరకు ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అవి కూడా డైలీ ఇంక్లూడ్ అయ్యేలాగా చూసుకోండి. ఇంకా అవి కాకుండా మనకి అంతకుముందు నుంచి మనకు తెలిసిందే నువ్వుల లడ్డూలు కానీ పల్లి లడ్డూలు కానీ యూజ్ అవుతాయని. సో దానివల్ల కూడా ఖచ్చితంగా యూజ్ ఉంటుంది. డ్రై ఫ్రూట్ లడ్డు అయినా, లేదంటే డ్రై ఫ్రూట్స్ని సోక్ చేసుకొని మార్నింగ్ తినడం అయినా, మెయిన్గా రైజిన్స్, కిస్మిస్, అవి కిస్మిస్ కానీ ఖర్జూరా కానీ ఇవి రెండు చాలా బాగా యూజ్ అవుతాయి. సో అవి నానబెట్టుకొని మార్నింగ్ తినడం వల్ల కూడా హిమోగ్లోబిన్ లెవెల్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. మనం ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ విషయానికి వస్తే ఫ్రూట్స్లో గ్రేప్స్ కానీ పొమగ్రెనేట్ కానీ యూజ్ అవుతాయి ఎట్లయినా. అవి కాకుండా వెజిటబుల్స్లో మెయిన్గా క్యారెట్, బీట్రూట్ ఇవి యూజ్ చేస్తూ ఉంటాం కదా. దాంతోపాటు vitamin C and lycopene, beta carotene ఇవి మూడు ఎక్కువ ఉండే ఫుడ్స్ తీసుకోండి. అవి మన బాడీలో ఐరన్ అబ్జార్ప్షన్ రేట్ని పెంచుతాయి అన్నమాట. దానివల్ల చిన్న క్వాంటిటీలో మనం ఐరన్ తీసుకున్నా కూడా చాలా బాగా అబ్జర్వ్ అవుతుంది. మెయిన్గా అది టమాటోలో ఉంటుంది, క్యారెట్ బీట్రూట్లో ఉంటుంది, సోయాబీన్లో కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంకా మీరు వెజిల్స్ కూడా నార్మల్ వెజిల్స్ నుంచి ఐరన్ వెజిల్స్కి కన్వర్ట్ అవ్వండి. దానివల్ల కూడా అబ్జార్ప్షన్ రేట్ అనేది చాలా వరకు పెరుగుతుంది. ఒకసారి ఇవన్నీ ట్రై చేసి ఎలా వర్కౌట్ అయిందన్నది కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.